అత్రే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. అందరికీ నమస్కారం అండి. విష్ణు పురాణం పంతొమ్మిదవ అధ్యాయంలోకి వచ్చాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఇదే మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేసి ఆల్ బటన్ క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. పంతొమ్మిదవ అధ్యాయం శతధ్వన సంహారం. సత్యభామ చేత ప్రేరేపితుడైన శ్రీకృష్ణమూర్తి శతవృక్షం అని చెట్టును తిరస్కరించవచ్చుగాక, అంత మాత్రాన దాని మీద వాలే పక్షులు ఏ అపకారం చెయ్యని వాటిని చంపడం అది ధర్మం కాదు. కానీ అటువంటి తిరస్కృత వృక్షం మీద చంపదగిన పక్షులే చేరినప్పుడు వాటిని నిర్జించడం తప్పు కాదు అని నిర్ధారణకు వచ్చాడు. శత శతధ్వనుడు కృతవర్మను సహాయం చేయమన్నాడు. నేను కృష్ణ బలరాములు దీటుగాను, అక్రూరుని ఎవరూ అనుమానించరు, అతడి సాయం అడుగు అని చెప్పి తప్పించుకున్నాడు కృతవర్మ. అక్రూరుని వద్ద వచ్చాడు శతధ్వనుడు. కృష్ణాదులకు పోరు సాయం రమ్మన్నాడు. సుదర్శన చక్రం ఎంతటి వారినైనా నిర్జించగలదు. శ్రీహరితో సాక్షాత్ ఆ భగవానుడితో వైరమా? అది నేనా? తెలివి ఉంటే అడుగుతావా అని మెత్తగా మందలించాడు అక్రూరుడు. నువ్వు నాకు మిత్రుడవని నిన్ను సహాయం అర్థించాను. నీ వల్ల కూడా కాదని తేలిపోయింది. సరే, కొన్నాళ్ళ కొన్నాళ్ల కాలం ఎక్కడైనా తలదాచుకుంటాను గాని ఈ మణి భద్రంగా కాపాడమని సమర్థుడివి నువ్వే, కాదనకు. బ్రతికి ఉంటే దీన్ని ఎప్పటికైనా నీ దగ్గర నుంచి తీసుకుంటాను, లేకుంటే ఇది నీదే అవుతుంది అంటూ శమంతకమణి అప్పగించి రోజుకు వంద యోజనాల దూరం ప్రయాణించగల ఒక జవస్వాన్ని అధిరోహించి వెనుతిరిగి చూడకుండా పారిపోయాడు శతధ్వనుడు. అది తెలిసిన కృష్ణుడు సోదరునితో కూడా అంతకు మించి వేగవంత అశ్వాలను పూజించిన రథంలో శతధ్వనుని వెంబడి వెంబడించాడు. శతధ్వనుని గుర్రం మిథిలా నగరం చేరుకో చేరువలోకి వచ్చేసరికి ఆయాస భారం వల్ల ప్రాణం విడిచేసరికి అతడు పరిగెత్తుతూ అరణ్యంలో పడిపోయసాగాడు. రథంతో వాడిని వెంబడించడం కుదరదు గ్రహించిన కృష్ణుడు అన్న రథం దగ్గరే ఉంచి తాను శతధ్వనుని వెంటాడి వెంట తగిలి చక్రాయుధ ప్రయోగితం వాని శిరస్సును ఖండించాడు. మణి అతని దగ్గర లేదని తెలిసి ఆ విషయమై అన్నగారికి విన్నవించగా బలరాముడు కోపం వచ్చి తనని ద్వారకకు రమ్మన్నాడు. ఆ కారణంగా అన్నగారు కోపం ఎందుకు కలిగిననో అనుకుంటూ వాసుదేవుడు ఇంటి దారి పట్టిన బలరాముడు జనక మహా జనకరాజు ఆతిథ్యం స్వీకరించి అక్కడే కొన్నాళ్ళు ఉండిపోయాడు. ఆ సమయంలో దుర్యోధనుడితో శిష్యుడు గదా యుద్ధంలో ఎన్నో మెలకువలు నేర్చుకున్నాడు. మూడేళ్ల తర్వాత బభ్రువు మొదలగు వారు శమంతకమణికి కృష్ణునికి ఎటువంటి సంబంధం లేదని స్పష్టపరిచి బలరాముని శాంతింపజేసి ద్వారకకు తీసుకొచ్చారు. ఆ మణి అక్రూరు వద్ద ఉందని, కానీ అతడు తన బంధువులను కలుసుకోవడానికి ద్వారక నుంచి వెళ్ళిపోయాడని, మణి ఉన్నంతకాలం కరువు కాటకాలు లేవని, ఇప్పుడు విపత్తు విపత్తును బాగుకోవడానికి అక్రూరుని అతని తండ్రిని శవశ్వల్గుని రప్పించాలని యదవృద్ధులు సూచన. వారి సూచనలు అమలు జరపడంతో ద్వారకా ఉపద్రవాలు, కరువు కాటకాలు ఉపశమనించాయి. కృష్ణుడు ఒకనాడు యాదవ సంఘటంతటి సంఘటితం చేసి అక్రూరుని కూడా అక్కడకు రప్పించి యజ్ఞం నిరంతరం చేసి విశేష దానాలిస్తూ దానవతి శమంతకమణి నీ దగ్గర అశ్వదను నీ దగ్గర అశ్వదను దాచినట్టు మాకు తెలియను, దాన్ని మాకు ఇయ్యవ ఇయ్యవద్దులే గాని నా అన్న బలరాముడు నన్ను అనుమానించిన కారణంపై నాపై నాపై మూడేళ్లు అలిగాడు కనుక అందరి శకలును తీరి నిమిత్తం దాన్ని చూపించు చాలు అన్నాడు. అంతవరకు వచ్చాక ఇంకా దాపరికమేలా? ఇప్పుడే నేను మరో విధంగా ప్రవర్తిస్తే పరిహాసాలాడుతూనే నా బట్టల చాటున మణి గుట్టు రాగగలరు అనుకున్నవాడై అక్రూరుడు ఇలా అన్నాడు. శ్రీహరి, ఇదిగో శమంతకమణి. నేడో రేపో కృష్ణుడు అడగగలడని దీన్ని ఇచ్చేయ ఇచ్చేయుటయే మంచిదని నాకు తెలుసు. శతద్వనుడు నాకు ఇచ్చాడన్నది నిజమే. దీనిని భద్రపరిచే క్లేశములు అన్ని ఇన్ని అని చెప్ప చెప్పలేనివి కావు. ఇక ఇది నేటితో నేను చేరగాకు చేరగాక ఆ కష్టాలేవో నువ్వే భరించు కృష్ణ. నీవు ఎవరికి ఇవ్వదలిస్తే వారికే ఇచ్చుకో అంటూ తన పట్టు పట్టుకున్న చుట్టూన పట్టు చుట్టూ ఉన్న వస్త్రంలో నుంచి తీసిన ఒక ఆ భరిణిలో అందరి ముందు ఉంచిన మణిని అందులో చూపాడు అక్రూరుడు. ఎప్పుడైతే ఆ మణి బహిర్గతమైందో దాని కాంతి మిరుమిట్లు గొలిపే ఆ యాదవ సంఘ ప్రముఖులు మీదకు ఫలితం ఇచ్చింది. చూడగానే దాన్ని తమ సొంతం చేసుకోవాలని యావ సంబంధికులు అధికమైంది. బలరాముడు వేడుకగా పడ్డాడు. సత్యభామ ఇది తన తండ్రి సొత్తు గనుక తనకే చెందుతున్నది. ఇప్పుడు అందరి సలోచన చూస్తున్న కృష్ణుడిలా అన్నాడు. ఈ మణిరత్నం విశేషమైన నాపై గల కలిగిన అపవాదం తొలగించుకోవడానికి దీన్ని చూపమన్నానే గాని మరో విధంగా భావించవద్దు. అదీ కాక శుచిగా దీన్ని ధరించ ధర ధారణ చెయ్యాలి. నాకు గాని మా బలదేవునికి గాని వివిధ రాచకార్యాల నిర్వహణకు ఇది సాధ్యం కాదు. కనుక దీన్ని అన్ని విధాలా కాపాడదగిన అక్రు వాడు అక్రూరుడే.
ఆ నియమ నిష్ఠలు అతనికే ఉన్నాయి. ఎవరి వద్ద ఇది ఉంది అనేది కాదు, దీనివల్ల మన యాదవ సంఘమంతా ఉమ్మడి ప్రయోజనం పొందుతుందా లేదా అన్నది గమనించండి అని ఉపన్యసించి అందరి శకలను నివృత్తి చేశాడు. నాటి నుంచి అది అక్రూరుని చేత ఉపాసించబడుతున్న యాదవులందరికీ ఏ లోటు రానివ్వకుండా కాపాడాడు. శ్రీ మహావిష్ణు పురాణం పంతొమ్మిదవ అధ్యాయం సంపూర్ణం. ఇదండి ఈ వీడియో.
ఇది మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోపై మీకు ఎలాంటి సలహాలు సూచనలు ఇవ్వాలన్నా దయచేసి మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆ కృష్ణుడి ఆశీర్వాదం మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు. సర్వే జన సుఖినో భవంతు.